వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు మంగళగిరిలో జూన్ నాలుగవ తేదీ బుధవారం వెన్నుపోటు దినం కార్యక్రమం నిర్వహించారు. మంగళగిరి బస్టాండ్ సెంటర్ వద్ద గల వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం నుండి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా తరలి వెళ్లారు. నిరసన ర్యాలీలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి ఆధ్వర్యంలో తొలుత మంగళగిరి బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి, జగజ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
తదుపరి తహసీల్దార్ కార్యాలయానికి చేరుకొని కార్యాలయ సూపరింటెండెంట్ అంకారావుకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు పచ్చల రత్నకుమారి, ఈదులమూడి డేవిడ్ రాజు, దామర్ల కుబేరస్వామి, అహ్మద్ బాజీ షాహిద్, ఓట్ల పాల శ్రీనివాస్, మేడ వెంకటేశ్వరరావు, మల్లవరపు సుధారాణి, దుగ్గిరాల జెడ్పీటీసీ దాసరి అరుణకుమారి, వైఎస్ఆర్సీపీ మంగళగిరి పట్టణ రూరల్ అధ్యక్షులు ఆకురాతి రాజేష్, నాలి వెంకటకృష్ణ, తాడేపల్లి పట్టణ రూరల్ అధ్యక్షులు బుర్రముక్కు వేణుగోపాల్ స్వామిరెడ్డి, అమరా వెంకట నాగేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ దుగ్గిరాల మండల అధ్యక్షులు తాడిబోయిన శివగోపయ్య, నియోజకవర్గ అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తహసీల్దార్ కార్యాలయంలో వినతిపత్రం అందించిన తర్వాత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు మీడియా సమావేశంలో మాట్లాడారు.
మా నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ వెన్నుపోటు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం చంద్రబాబు గారు రాజకీయ జీవితం ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటుతో ప్రారంభమయ్యి ఇవాళ కొత్తగా గవర్నమెంట్ ప్రారంభించి సంవత్సరం అయినప్పటికీ కూడా ఆయన చేసిన వాగ్దానాలు ఏవి కూడా అమలుపరచని విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిచిన విషయం ఇవాళ మనందరికీ తెలుసు. ఆ వెన్నుపోటు అనేది రామారావు గారితో మొదలుపెట్టి అంచెలంచెలుగా చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచి ఇప్పటిదాకా వివిధ రకాలుగా నాయకుల్ని, కార్యకర్తల్ని, ఇప్పుడు మరీ ముఖ్యంగా ప్రజల్లో కూడా వెన్నుపోటు పొడిచే కార్యక్రమానికి దిగజారారు. అందుకని ఇందుకు నిదర్శనగా నిరసన తెలియజేస్తూ మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవాళ కార్యక్రమాలను చేపట్టాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో ఎక్కడా కూడా చట్టం అంటూ లేదు. రాజ్యాంగ దుర్మార్గాలు నడుస్తున్నాయి. ఇవాళ ఎమ్మెల్యేలను అరెస్ట్ చేస్తున్నారు, ఎక్స్ ఎమ్మెల్యేలను అరెస్ట్ చేస్తున్నారు, ఎక్స్ మినిస్టర్లను అరెస్ట్ చేస్తున్నారు. అరెస్ట్ చేయటం ఒక ఉద్దేశంగా ఇవాళ ప్రభుత్వం నడుస్తుంది తప్ప ప్రజలకు కావలసిన అవసరాలు, మేనిఫెస్టోలో పెట్టిన అంశాల గురించి కూడా మాట్లాడే దిక్కు దివాణం లేని పరిస్థితిలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మేమందరం కూడా అడుగుతున్నాం, ఏ అయితే ఆ రోజుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నిర్దేశించారో మేనిఫెస్టోలో అవన్నీ కూడా సంవత్సర కాలంలోనే ఎనభై పర్సెంట్ వరకు కూడా ఆయన నిర్వర్తించిన నిదర్శనాలు ఉన్నాయి. మరి ఇప్పుడు సంవత్సరం అడుగుతున్నా జరుగుతున్నా కూడా ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించాల. ఇవాళ ప్రజలందరూ కూడా చాలా చాలా విధాలుగా బాధలు పడుతున్నారు. ఇవాళ మీరు చెప్పిన అన్ని అబద్ధాల కిందే వచ్చినాయి, మీరు చేసిన అన్ని అబద్ధాల కిందే వచ్చినాయి. పైగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అమలుపరుస్తున్నారు. ఎంతమంది ఇవాళ మా కార్యకర్తలను మీరు పొట్టన పెట్టుకున్నారు. మూడు వందల పైచులుక హత్యలు జరిగాయి ఇవాళ రాష్ట్రంలో. ఏడు వందల పైచులుక ఇవాళ మా కార్యకర్తల మీద, మా వాళ్ళందరి మీదుగా హత్యలు, హత్యా ప్రయత్నాలు జరిగాయి. ఎక్కడ ఉందని ప్రభుత్వం అడుగుతున్నాం ఇవాళ. అదేవిధంగా సోషల్ మీడియా యాక్టివిస్టులే డెబ్బై తొమ్మిది మందిని మీరు నిర్బంధించారు, జైల్లో పెట్టారు, వివిధ ప్రాంతాలని తిప్పారు. ఒక స్టేషన్ కాదు, రమారమి పది స్టేషన్లు తిప్పారు. ఈ విధమైన విధానాన్ని అవలంబిస్తూ మా కార్యకర్తల్ని మీరు నిర్బంధిస్తూ, మా కార్యకర్తలను వేధిస్తూ ఎంతకాలం మీరు రాజ్యం పరిపాలిద్దాం అనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఇది ధర్మమా అని మేము అడుగుతున్నాం. మేము అడిగేది ఒకటే, మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏ ఏ అయితే కార్యక్రమాలు చేస్తామన్నారో ఆ కార్యక్రమాలని చేపట్టమనే మేము కోరుతున్నాం తప్ప వేరే మిమ్మల్ని అడగట్లా. ఆ కార్యక్రమాన్ని అడిగినా మీ రెడ్ బుక్ తీస్తున్నారే, ఇది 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 న్యాయమా? ఇది ప్రజలందరూ కూడా ఆలోచించవలసిన విషయంగా నేను మనవి చేస్తున్నా. జనం పాత రోజుల్లాగా లేరు, ఇవాళ చాలా చైతన్యవంతులయ్యారు. ప్రజలందరూ కూడా మా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల చాలా చైతన్యవంతులయ్యారు. మేమందరినీ కూడా చైతన్యవంతులు చేస్తున్నాం. ఏ విధంగా మీరు నష్టపోతున్నామో చెప్తున్నాం. ఒక్కసారి ఒక్క ఓటు పొరపాటుగా మీకు వేస్తే మేము ఐదు సంవత్సరాలుగా మేము బాధలు అనుభవించాలి. మా జీవితాలు ఐదు ఐదు సంవత్సరాలకు వెనక్కి వెళ్తాయి. మా జీవిత కాలంలో ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళటం అంటే ఇది మీది మామూలు విషయం కాదు. ఇది ప్రజలందరికీ తెలుస్తుంది. ప్రజలు తిరగబడే రోజు ఉంది. మీరు ఎప్పుడైనా సరే వీటన్నిటికి కూడా మూల్యం చెల్ల చెల్లించాల్సిన రోజు వస్తుందని మీకు మనవి చేస్తూ సెలవు.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా మంగళగిరిలో ఇవాళ అశేష ప్రజా ప్రజానీకం అంతా కూడా వచ్చారు. పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, పార్టీలో సంబంధం లేనటువంటి అనేక మంది ప్రజలు కూడా మా వెంట రావటం జరిగింది. మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ప్రజలు ఈ సంవత్సర కాలంలో గమనించారు. పేద ప్రజలకి ఏ మాత్రం న్యాయం జరగల.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆలోచించింది, ఇది ప్రజానీకానికి తెలియజేయాలి, ప్రభుత్వం కళ్ళు తెరిపించాలి అనే ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగం ఇది. ఇవాళ జరుగుతున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క నిరసన. మరి ఈనాడు మంగళగిరి కాన్స్టిట్యున్సీలో ప్రజలందరూ కూడా అనేది ఏంటంటే, మాకు న్యాయం జరగట్లేదు, అన్యాయం జరిగింది, మేము చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాటలకి నమ్మి ఓట్లేసాం. రాష్ట్ర వ్యాప్తంగా నూట యాభై సీట్లు పైన గెలిచారు. కానీ ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది. ఏ రకమైనటువంటి న్యాయం జరగట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పేద బలహీన వర్గాలందరికీ కూడా ఇళ్ల దగ్గర నుంచి వాళ్ళకు కావాల్సినటువంటి పిల్లల చదువులు అన్ని అవకాశాలు కూడా కల్పించాడు. రైతు నిజంగా రైతులు పండించినటువంటి పంట ఒక్క గింజ కూడా లేకుండా కొనుగోలు చేయటం జరిగింది. అది రైతులందరికీ కూడా తెలుసు, ఐదు సంవత్సరాలు కూడా. మరి ఈనాడు రైతులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్లకు ఒక్క రూపాయి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. పేద ప్రజలకి అన్యాయం జరుగుతూ ఉంది. మీరు మేము అనేది ఏంటంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున పేద ప్రజలకు న్యాయం చేయండి, మిమ్మల్ని గెలిపించారు. ఈనాడు ఆలోచించండి, మేము ఎందుకు బజారుకు బజారుకు వచ్చి నిరసన తెలియజేస్తున్నాం పార్టీ తరఫున. అర్థం చేసుకొని పేద బలహీన వర్గాలందరికీ న్యాయం జరగాలని, రైతు రైతులందరికీ కూడా న్యాయం జరగాలని, వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాం.